చెంచలమ్మ అయితే ఇంక సింధూర కూడా ఏ తప్పు చేయలేదని చెప్పనని నిజం బయటపడిందని, అలాగే చంటి విషయంలో తను మృత్యుంజయ హోమం జరిపిస్తూ ఉంటే ఇంకా అటు భార్యాభర్తలు ఇద్దరు వీళ్ళిద్దరు కూడా ఉండి చేస్తూ ఉంటారు. ఇంకా అంత పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా తను చెంచలమ్మ సింధూరి తెచ్చిన తాళిబొట్టునైతే అది వేసుకోవాలి. కానీ ఈ లోపల బసవ అయితే చంటి దగ్గరకు వచ్చి నువ్వు చేసుకుంటున్న పొలంలోకి అది ఎవరితో అని చెప్పని వచ్చి నన్ను కొట్టి పంపించేశాడని చెప్పని అనగానే ఇంక చంటి అయితే ఇంకా అమ్మ నేను అక్కడికి వెళ్ళాలి అర్జెంటుగా అని చెప్పని అంటాడు. ఇంకా చెంచలమ్మ అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. లేదమ్మా నేను త్వరగా వచ్చేస్తానని, కానీ నా కొడుకు కోసం చేసేది ఇది అని చెప్పని అనగానే ఒక్కసారిగా అయితే మంటలు అయితే పైకి అయితే ఎగసేటప్పటికి ఇంకా చెంచలమ్మ అయితే అక్కడి నుంచి అయితే ఇంకా బయలుదేరి చంటి ఉండే దగ్గరికి వెళ్ళాలని చెప్పని వెళ్తూ ఉంటే ఇంకా నివేదితతో చెప్పుంటాడు ముందుగానే బసవయ్య, ఈ విధంగా చంటిని కానీ లేపేస్తే ఇంకా నేలమట్టం అయిపోతుంది, తనకి చెంచలమ్మ ఇంకా మనం ఎదుర్కొనే శక్తి దాని దగ్గర ఉండదు అని చెప్పని నివేద చెప్పడంతో నివేద కూడా అక్కడికైతే వెళ్ళిపోతుంది. ఇంకా ఇదంతా తెలియకుండా చెంచలమ్మ వెళ్తూ ఉంటే సింధూర్ అయితే అత్తమ్మ ఈ తాలుబొట్టు వేసుకున్న తర్వాత వెళ్ళండి మీరు అని చెప్పని అనగానే నాకు అంత టైం లేదు, ముందు నా కొడుకు ప్రాణాలు కాపాడుకోవాలని చెప్పని తను వెళ్తూ ఉంటుంది. ఇంకా ఆఖరి నిమిషంలో సరే ఇంక వెళ్తూ ఉంటే ఇంకా సింధూర్ అయితే అడ్డుపడుతుందని చెప్పని తనని కూడా పక్కకు నెట్టేస్తే ఒక పక్క పసుపు ఒక పక్క కుంకుమ రెండు అయితే అంటుకుంటే తన్ని, కానీ నా కొడుకు జోలుకు వస్తే నేను భద్రకాళిలాగా మారిపోతానని చెప్పనని ఇంకా వెంటనే అక్కడికైతే బయలుదేరేటప్పటికి ఇంకా చంటిని పొడిచే సమయానికైతే ఇంకా నివేద వెళ్ళి తనని కాపాడుతుంది. ఇంకా అలా అయినా సానుభూతి చేసుకొని చెంచలం దగ్గర మంచిగా చేసుకోవాలని చెప్పని తను వెళ్ళేటప్పటికి ఇంకా చంటి ప్రాణాలు కాపాడిందని చెప్పని నివేదన అయితే ఒక పక్క నివేదని అలాగే ఒక పక్క చంటిని ఇద్దరిని కాపాడుకొని చెంచలమ్మ అయితే ఇంటికి వస్తుంది. ఇంకా సింధూరకైతే తనకేం అర్థం కాకుండా అలాగే నిల్చో ఉంటుంది.